Om shanti. కొన్నిసార్లు మనం ఏమంటూ ఉంటాం, నా మనసు చాలా హర్ట్ అయింది, చాలా బాధపడ్డది అని చెప్పి చెప్తూ ఉంటాం కదా. అంటే ఇప్పుడు మనం ఎవరి కోసమైనా, మన పిల్లల కోసం కావచ్చు, లేదా ఎవరో బంధువులు వస్తున్నారని కావచ్చు, మనం చాలా మంచిగా కొన్ని వెరైటీ డిషెస్ చేసాం, చాలా బాగున్నాయి. ఆ డిషెస్ చేస్తున్నప్పుడు కూడా వాళ్ళని దృష్టిలో పెట్టుకొని మన మైండ్ని ఎలా ప్రోగ్రామ్ చేస్తూ చేసామంటే, వాళ్ళు వస్తారు, చాలా సంతోషంగా తింటారు, నన్ను బాగా అభినందిస్తారు, అప్రిసియేట్ చేస్తారు అని ఒక ఫీలింగ్ తోని మనం కుకింగ్ అంతా చేసాం. సో అనుకున్నది అన్నట్టుగా వాళ్ళు వచ్చారు, మంచిగా తిన్నారు, హ్యాపీగా వెళ్ళిపోయారు. కానీ మనస్సులో నాకు ఒక భావన ఉంది కదా, అదేంటి ఒక చిన్న కాంప్లిమెంట్ కూడా ఇవ్వలేదు, బాగుంది అని కూడా అనలేదు, నేను ఎంత కష్టపడి చేశాను, ఎంత హర్ట్ అవుతున్నానో వాళ్ళకేం తెలుసు, ఇంకొకసారి అసలు ఇలా చేయకూడదు. మనసు సెన్సిటివ్ గా ఉందనుకోండి, ఇలాగే ఆలోచిస్తూ ఉంటుంది, బాధపడుతూ ఉంటుంది, అనేక సమస్యలని తెచ్చిపెట్టుకుంటూ ఉంటుంది. నా బాధకి వాళ్ళే కారణము అని వాళ్ళని బ్లేమ్ చేస్తూ ఉంటుంది. ఇప్పుడు ఇలా ఆలోచించామనుకోండి, వాళ్ళేదో హడావుడిలో ఉన్నారు, కానీ వాళ్ళకి నిజంగా లంచ్ కానీ మీల్స్ కానీ చాలా బాగా నచ్చింది. వాళ్ళు చిన్న కాంప్లిమెంట్ ఇవ్వడమే మర్చిపోయారు, కానీ చాలా దిల్సే హృదయపూర్వకంగా సంతోషించారు అని మనం ఆలోచించామనుకోండి, మన మనసు చాలా సంతోషంగా ఉంటుంది. ఇలా చిన్న చిన్న విషయాల నుంచి, చిన్న చిన్న పరిస్థితుల నుంచి పెద్ద పరిస్థితి వరకు కూడా మనం ప్రతి విషయంలో పాజిటివ్గా ఆలోచించగలిగితే ఎన్నో సమస్యల్ని పరిష్కరించవచ్చు. కొన్నిసార్లు ఏమవుతుంది, ప్రతి ఒక్కరి జీవితంలో మనకి బాగా నచ్చిన వాళ్ళు, మన ఆత్మీయులు చనిపోతారు. అప్పుడు చాలా బాధ అనిపిస్తుంది, దుఃఖం అనిపిస్తుంది. మన కోసం మనం కేర్ తీసుకోము, ఏడుస్తూ ఉంటాము, మనసంతా హెవీ అయిపోతుంది. ఎవరొచ్చినా కానీ ఆ బాధని షేర్ చేసుకుంటూ ఉంటాం. కానీ అలాంటప్పుడు కూడా మనం చాలా శక్తిశాలిగా, చాలా ప్లెజెంట్ వైబ్రేషన్స్ తో ఉంటూ ఆ దుఃఖాన్ని హ్యాండిల్ చేయడము అనేది మన మానసిక స్థితి మీద ఆధారపడి ఉంటుంది. నేను ఇక్కడ స్థిమితంగా ప్రశాంతంగా ఉండాలి. ఎవరైతే ఆత్మీయులు చనిపోయారో వాళ్ళు కూడా చాలా ప్రశాంతంగా స్థిమితంగా వెళ్ళిన స్థానంలో మంచిగా సెట్ అవ్వాలి.
ఇలా ఆలోచించాలి అంటే మనసుకి శక్తి కావాలి. అందుకే అన్ని సమస్యలకి మనస్సే మూలము, అన్ని పరిష్కారాలకి మనస్సే మూలము. అంతా మనస్సులోనే ఉంది. మనం చేసే ఆలోచనలలోనూ, మన భావాలలోనూ, మన దృష్టికోణంలోనే ఉంది అని మనం ఎప్పుడైతే రియలైజ్ అవుతామో అప్పుడు మన మనస్సుని పాజిటివ్గా మౌల్డ్ చేసుకోగలము. ఎందుకంటే బ్రహ్మదేవుడు సృష్టిని రచన చేసే సమయంలో ఆలోచించట, మనస్సుకు చాలా అపారమైన శక్తి ఉంది, మనిషికి ఈ అపారమైన శక్తిని ఎక్కడ పెట్టాలి? ఆకాశంలో పెట్టాలా? ఆకాశంలోకి ఎగరగలడు, తెలుసుకోగలడు అని ఆలోచించట. సాగరంలో పెట్టాలా? సాగరం లోతుల దాకా వెళ్ళగలడు, తీసుకోగలడు అని ఆలోచించట. పోనీ భూమిలో తవ్వి పెట్టాలా అని ఆలోచించట. చివరికి బ్రహ్మదేవుడు ఎలా ఆలోచించాడంటే తన మనస్సులోనే ఈ నిధి నిక్షేపాలన్నింటినీ కూడా పెట్టాలి. అప్పుడు తను మొత్తం ప్రపంచాన్ని చూస్తాడు, బహిర్ముఖంగా వెళ్తాడు. కానీ మనస్సులోకి తొంగి చూడడు కదా. కొద్దిగా సాధన చేయాలి, కొద్దిగా మౌనంగా ఉండాలి, కొద్దిగా జ్ఞానయోగాల ప్రాక్టీస్ ఉండాలి, కొద్దిగా పరమాత్మ సాంగత్యం ఉండాలి. వీటన్నింటి సాధనాలతో ఈ శక్తిని తను వెలికి తీయచ్చు అని మన మనస్సులోనే ఈ అపారమైన శక్తిని, ఈ బ్రహ్మాస్త్రాలన్నింటినీ పెట్టాట. మరి ఆ మనస్సు యొక్క శక్తిని మనం ఎలా పాజిటివ్ గా ఉపయోగిస్తున్నాము అనేది దాని మీద ఆధారపడింది. దాన్ని నెగిటివ్ గా ఛానలైజ్ చేస్తే కష్టం, పాజిటివ్ గా ఉపయోగిస్తే అద్భుతాలు జరుగుతాయి. అయితే కొన్ని ఉదాహరణలను చూద్దాం. ఒకసారి ఒక తల్లి ఒక బిడ్డ రోడ్డు మీద వెళ్తున్నారు. చాలా నవ్వుతూ ఆనందంగా వెళ్తున్నారు. ఎదురువైపు నుంచి ఒక పెద్ద కారు వచ్చేసి గుద్దేస్తుంది అనమాట పాపని. ఇప్పుడు పాప కారు కిందికి వెళ్ళిపోతుంది. తల్లి చాలా భయపడుతుంది. కానీ తల్లి అనుకుంటుంది, ఇది సమస్య, నేను దీన్ని క్రాస్ చేయాలి, నా బిడ్డను నేను ఎలాగైనా సరే రక్షించాలి అనుకుంటుంది. ఆమెలో చాలా తెలియనటువంటి ఒక మనోబలం, ఒక శక్తి ఉత్పన్నమవుతుంది. ఆ కారు ఫ్రంట్ భాగాన్ని ఆమె లేపుతుంది, లేపి తన బిడ్డని రక్షిస్తుంది. సో చాలా సంతోషిస్తుంది, ఇంకా బిడ్డను హక్కున చేర్చుకొని చాలా సంతోషిస్తుంది. నిజంగా సమస్య వచ్చినప్పుడు ఎలాగైనా నా బిడ్డని రక్షించుకోవాలి అనేటువంటి ఒక సంకల్పము ఆ మనస్సులో శక్తిని జనరేట్ చేసింది, క్రియేట్ చేసింది. కాబట్టి సమస్య వచ్చినప్పుడు మనలో ఉన్నటువంటి పవర్ని మనము ఎంతగా ఉపయోగిస్తూ ఉంటామో అంతగా సమస్యల నుంచి బయటపడగలం అన్నమాట.
ఆ తర్వాత మళ్ళీ అదే దృశ్యం, ఇప్పుడు కార్ లిఫ్ట్ చేయండి, పాప పక్కనే ఉంది, ఆమె ఇంత కూడా లేపలేకపోయింది. మరి అప్పుడు లేపారు అని అందరూ ఆమెను అడిగితే, నాలో ఏదో ఒక తెలియనటువంటి అదృశ్య శక్తి, ఒక మనోబలం ప్రవేశించి అలా చేయించింది అని సమాధానం చెప్తుంది. అలాగే మనం కొంతమందిని చూస్తూ ఉంటాము, handicapped person, normal person. Train ఎక్కాలి లేదా ఫ్లైట్ ఎక్కాలి, నార్మల్ పర్సన్ చాలా నిదానంగా ముందుకు వెళ్తూ ఉన్నాడు. కానీ హ్యాండిక్యాప్డ్ పర్సన్ చాలా ఫాస్ట్ గా వెళ్ళి ట్రైన్ కానీ ఫ్లైట్ కానీ అందుకొని అందులో సురక్షితంగా కూర్చుంటాడు. ఎక్కడి నుంచి వచ్చింది? మనోబలం, will power, నేను చేయగలను అనేటువంటి ఒక గొప్ప సమర్థత అన్నమాట. కాబట్టి ఈ సమస్యని నేను ఎదుర్కోగలను, క్రాస్ చేయగలను, నాలో ఆ శక్తి ఉంది, నాలో ఆ దృఢబలం ఉంది, నాలో ఆ will power ఉంది అని నమ్మితే, ఆ పాజిటివ్ సంకల్పాలను చేస్తే ఆటోమేటిక్ గా పవర్ జనరేట్ అవుతుంది. అలాగే మనం ఇంకొక ఉదాహరణను చూద్దాం అన్నమాట, మనస్సుకున్నటువంటి అపారమైనటువంటి శక్తి కోసం. ఒక రాజ్యంలో ఒక రాజుగారు ఉన్నారు. ఆ రాజ్యం పైన ఎప్పుడు శత్రురాజులు దండయాత్ర చేస్తూ ఆ రాజ్యాన్ని చిన్న భిన్నం చేస్తున్నారు. అప్పుడు రాజుగారు వీటన్నింటినీ అధిగమించడానికి నాకు ఒక మహావీర్ సేనాపతిగా ఉండి ఒక గొప్ప సైన్యం కావాలి నాకు. సో అలా ఎవరైతే ముందుకొస్తారో వాళ్ళకి నేను తప్పకుండా నా రాజ్యంలో మంత్రి పదవిని ఇచ్చి, సుగం రాజ్యాన్ని ఇచ్చి, నా కూతుర్నిచ్చి వివాహం చేస్తాను అని ప్రకటిస్తాడు. సో అందుకు ఆయన పరీక్ష ఏం పెడతాడంటే, ఈ నది ఒడ్డు నుంచి ఆ నది ఒడ్డుకి క్రాస్ చేయాలి. కానీ ఈ నదిలో చాలా క్రోకడైల్స్, మొసళ్ళు ఉంటాయి, వీటన్నింటినీ అధిగమించి ముందుకు వెళ్ళాలి అని పరీక్ష పెడతాడు. సో ఎంతో మంది వస్తారు, ఆ సన్నివేశాన్ని చూసి భయపడిపోయి నెగిటివ్ ఆలోచనలు చేసి వెనక్కి తగ్గిపోతూ ఉంటారు. మరి ఒక వ్యక్తి వస్తాడు, చాలా సన్నగా ఉంటాడు. ఆయన అది విని ఇక ఒక్కసారిగా ఆ నదిలో దూకేస్తాడు. అన్ని క్రోకడైల్స్ నుంచి తనను తాను రక్షించుకుంటూ ముందుకు వెళ్ళిపోయి ఈ నది ఒడ్డు నుంచి ఆ నది ఒడ్డుకు చేరుతాడు. చూడ్డానికి చాలా శారీరకంగా చాలా సన్నగా బలహీనంగా ఉన్నాడు. కానీ మీరు ఎలా క్రాస్ చేశారు అంటే, ఆయన చెప్తున్నాడు, నాలో ఏదో శక్తి నన్ను ముందుకు నడిపించింది. నా మనస్సులో నుంచి ఒక అనంతమైనటువంటి ఒక పాజిటివ్ పవర్ వచ్చి నేను ఎలాగైనా సరే మహావీరుగా కావాలి, సేనాపతిగా నిలబడాలి, రాజ్యాన్ని సుభిక్షంగా ఉంచాలి అని నిర్ణయించుకున్నాను. నిర్ణయం తీసుకున్న వెంటనే ఈ పాజిటివ్ పవర్ నాలో జనరేట్ అయింది అని చెప్పి చెప్తాడనమాట. అంటే ఇక్కడ సమస్యల్ని అధిగమించేటువంటి శక్తి మనలో ఉంది, కానీ దాన్ని మనము మర్చిపోతూ ఉన్నాం అన్నమాట. సమస్య వచ్చినప్పుడు నెగిటివిటీలోకి వెళ్ళిపోతూ ఉంటాము, మనసు హెవీగా అయిపోతూ ఉంటుంది. ఆ బాధను తట్టుకోలేక అందరికీ ఫోన్ చేస్తూ ఉంటాము. వాళ్ళు కూడా కరెక్టే, నువ్వు ఇలా బాధపడుతూ ఉండాలి, బాధపడుతూ ఉంటేనే సమస్యలు పోతాయి అని మనకి ఓదార్పునిస్తారు. మనం అలాగే బాధపడుతూ వాళ్ళకి షేర్ చేస్తూ ఉంటాము. కానీ పోదు కదా. ఇక్కడ ఏం చేయాలి? ఎలాంటి పరిస్థితి వచ్చినా మన మనస్సుతో మనము కేర్ఫుల్ గా, పాజిటివ్ గా మాట్లాడాలి. ఇలా మన మనస్సులో ఉన్నటువంటి శక్తిని మనం ఉపయోగించుకోగలిగితే అనేక సమస్యలకి ఫుల్ స్టాప్ పెట్టచ్చు కదా. ఎందుకంటే మనస్సుకి చాలా శక్తి ఉంది. ఏదైనా ఒక సమస్యని క్రియేట్ చేయాలి అంటే అది, ఏదైనా సమస్యకి పరిష్కారం పెట్టాలి అన్నా మనస్సే. దీన్ని నేను ఎప్పుడైతే రియలైజ్ అవుతానో నా మనస్సును నేను పాజిటివ్ డైరెక్షన్ లో ఉపయోగించుకోగలను. ఉదాహరణ కోసం, ఎప్పుడో ఏదో ఒక చిన్న విషయం జరిగింది, దాన్ని మనం పదే పదే చింతన చేస్తూ ఆలోచిస్తూ తవ్వుకుంటూ కూర్చుంటాం. ఆ చిన్న సమస్యని పెద్దదిగా చేస్తూ ఉంటాం. కొన్నిసార్లు వచ్చింది చిన్న జ్వరమే, కొద్దిగా ఇన్ఫెక్షన్ ఫామ్ అయింది, మనం దాన్ని భూతద్దంలో చూస్తూ నాకే వచ్చింది, నాకే వచ్చింది, నాకే వచ్చింది అని ఆ సమస్యని పెద్దదిగా చేసుకుంటూ ఉంటాం కదా. ఎవరైనా ఏదైనా మనల్ని నిందించినా కొంతమంది రోజులు రోజులు సంవత్సరాలు సంవత్సరాలు బాధపడుతూ మనసులో అదే పెట్టుకుంటూ ఉంటారు. కొంతమంది ఈజీగా మర్చిపోతూ ఉంటారు. కాబట్టి మనం ఎలా హ్యాండిల్ చేస్తున్నాం, ఏ దృష్టికోణంతో చూస్తున్నాము అనే దాని మీద ఆధారపడిందన్నమాట. మన మనస్సు నిజంగా చాలా గొప్పది, చాలా ఉన్నతోన్నతమైనది. దాంతో మనం చాలా జాగ్రత్తగా పాజిటివ్తో ప్రేమతో మాట్లాడాలి. దాన్ని మంచి మిత్రుడుగా, మంచి స్నేహితుడిగా, మంచి ఆత్మీయుడిగా, మంచి బంధువుగా చేసుకోవాలి. దానిలో ఉన్నటువంటి పాజిటివ్ ఎనర్జీని మనం ఉపయోగించుకోవాలి.
అలా కాకుండా కళ్ళు ఏవేవో చూస్తూ, ఏవేవో వింటూ, ఏవేవో మాట్లాడుతూ, ఏవేవో ఆలోచిస్తూ, దేని మీద ఒక లక్ష్యం లేకుండా అనవసరమైనటువంటి ప్రలోభాలకి, ఆకర్షణలకి లోనవుతూ, చిన్న చిన్న విషయాలకి రియాక్ట్ అవుతూ, బాధపడుతూ, ఈ మనోబుద్ధులు మన కంట్రోల్లో లేకపోతే మన మనస్సుని మనం హ్యాండిల్ చేయలేం. అలా కాకుండా జ్ఞాన యోగాలతో పాజిటివ్ ఎఫర్మేషన్స్ ని మనం ప్రాక్టీస్ చేస్తూ ఉంటే మనం ఎంతో ఆనందంగా ఉండగలం. కాబట్టి మన మనస్సు అన్ని పరిష్కారాలకి మూలం కావాలి, అన్ని ఆనందాలకి మూలం కావాలి, అన్ని సంతోషాలకి మూలం కావాలి. భగవద్భక్తి వైపుకి మన మనస్సుని మలుచుకుంటూ మనస్సు మన మాట వినేలా చేసుకోవాలి అంటే కొద్దిగా సాధన చేయాలి. అప్పుడు తప్పకుండా మన జీవితంలో అన్ని సంతోషాలు, ఆనందమే ఉంటుంది. ఓం శాంతి.